ముందుగా ఈ రోజున తెల్లారుజామున కర్నూలులో బస్సు వెళుతున్న బస్సు తగులబడిపోయి పంతొమ్మిది మంది చనిపోవడం జరిగింది. వాళ్ళ మృతులందరికీ కూడా మేము సంతాపం ప్రకటిస్తున్నాం. చాలా దురదృష్టకరమైన సన్నివేశం. ఇంచుమించు పంతొమ్మిది మంది కాలి చనిపోవడం, కొన్ని బాడీలు దొరక్కపోవడం అన్నది పొద్దున్న టీవీ చూసిన వాళ్ళందరినీ కూడా కలిసివేసింది. కాబట్టి ఈ హైటెక్ బస్సులు ఏదైతే ఉన్నాయో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. ఒక రెండు మూడు ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అన్నాయి ముందు వెనక కూడా నాలుగు వైపులా కూడా పెట్టేటట్టుగా చర్యలు తీసుకోవాలి. లేదంటే చాలాసార్లు ఇటువంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వాటి మీద శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుతాం. అండ్ then ఈ రోజున ఇన్సిడెంట్ ఏంటి ఏంటంటే మీ అందరికీ తెలుసు, రాజమండ్రి దగ్గర నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్ యువతలు అంతా కూడా ఇంచుమించు రాజమండ్రి రాజమండ్రి గాడాల్లో పాము శ్రీను అని చెప్పి నించు ఈ అబ్బాయి ఆ గాడాల అంతకు ముందు రోజు ఏదో గొడవ జరిగింది, ఒక ముగ్గురు కుర్రోళ్ళు కొట్టారు. దాంట్లో కుర్రోళ్ళు తీసుకుని ఇతనికి కారు ఉంది, ట్రావెల్స్ ట్యాక్సీ కింద తిప్పుకుంటాడు. దళిత యువకుడు పాము శ్రీను, పాముల శ్రీను ఎక్కించుకుని అక్కడికి వెళ్ళాడు. అక్కడికంటే అక్కడ వైన్ షాప్ ఉంటే వైన్ షాప్కి వెళ్ళాడు. అక్కడ ఏదో కొనుక్కుందామని వెళ్ళాడు. అయితే అంతకు ముందు రోజున దెబ్బలు తిన్నవాడిని మళ్ళీ చుట్టుముట్టి కొట్టబోతూ ఉంటుంటే ఇతను సెల్లో దాన్ని పిక్చర్ వీడియో తీయాలని చెప్పేసి తీస్తే తీయడానికి ప్రయత్నిస్తే ఇతన్ని కారు దింపి కొట్టారు. అంటే ఇతను ఎవరో వాళ్ళు ఎవరికీ తెలియదు. అంతకుముందు యువకుడు దళితుడు కాబట్టి ఇతను కూడా దళితుడు, మధురపూడి నుంచి వచ్చారు వీళ్ళు, ఈ కారులో వస్తారా అన్న ఉద్దేశంతో ఇతన్ని కొట్టడం వరకు పర్లేదు కానీ, అంటే కొట్టకూడదు, అక్కడున్న కరెంటు పోల్ స్తంభానికి వేసి కట్టి మరీ కొట్టారు. అది ఎంత దారుణం అంటే, కరెంటు పోల్ కట్టిన స్తంభానికి వేసిన కట్టింది పోలీసులు వచ్చి ఆ కరెంటు పోల్ స్తంభాన్ని నుంచి ఇతన్ని విడిపించారు. అవునా?
అవునండి.
నిన్నెవరు విడిపించారు కరెంటు పోల్ స్తంభం నుంచి?
పోలీసు వారండి.
పోలీసు వారు వచ్చి నీ కట్లు విడిపించారు.
నా నా కట్లు ఇప్పారు.
అయినా కానీ పోలీసులు ఎదురుకుండా కూడా కొట్టడానికి కొట్టారు.
కొడతా కొడతా ఉన్నారు.
అంటే పోనే వాళ్ళ వాళ్ళ అంతకుముందు ఎప్పుడన్నా చూసావు నువ్వు?
నేను నాకు పెద్ద పరిచయం లేదండి వాళ్ళతో,
ఎవరితోనూ పరిచయం లేదు.
వాళ్ళకి నాకు గొడవలు కూడా లేవండి.
దానివల్ల పోలీసులు కూడా సాక్షులే దీంట్లో. ఇంకా దళిత యువకుడిని, అంటే దళితుడు అని తెలిసి సరే సెక్షన్లు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ పెట్టారు, చాలా దారుణమైన ఏ ఫోటోలు కూర్చోండి, ఆ ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. దారుణంగా కొట్టిన తర్వాత అది ఇరవై మూడో తారీఖున జరిగింది, సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున, సెప్టెంబర్ ముప్పయో తారీఖున జరిగింది. ఈవేళకి ఇరవై ఐదు రోజులైంది. నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేశారు. దాంట్లో మెయిన్ నలుగురు ముద్దాయిల్ని, ఇంకా ఐదుగురు ముద్దాయిలు ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు వరకు కూడా అరెస్ట్ చేయలేదు. నేను మాట్లాడడం జరిగింది, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. నక్క రాంబాబు గారు, అబ్బులు గారు, అలాగే పిట్టా కృష్ణ, లాజరు, సత్యనారాయణ, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా, వీళ్ళందరూ కూడా ఈ కోరుకొండ, రాజానగరం, ఈ గోకవరం ఈ ప్రాంతాలకు సంబంధించిన దళిత నాయకులు వీళ్ళందరూ. వీళ్ళందరూ కూడా పోలీసుల్ని అప్రోచ్ అయ్యారు. వీళ్ళకి జరిగిన అన్యాయం గురించి కూడా చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. దగ్గర దగ్గర ఈ రోజుకి ఇరవై ఐదు రోజులైంది ఇన్సిడెంట్ జరిగి. ఇంకా ఐదుగురు ముద్దాయిల్ని ఇంకా అరెస్ట్ చూపించలేదు. కాబట్టి దీని మీద నాయకులు అన్న వాళ్ళని ప్రజలు, ముఖ్యంగా దళిత సమాజం నిలదీస్తుంది. మీకు సిగ్గు లేదా, శరం లేదా, మీరు పోరాటం చేయలేరా, మీరు ఏ పార్టీలోనూ ఉండొద్దు, జాతి సమస్య గురించి నినాదం. తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు అన్న అన్న అబ్బాయి, ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయిని కందుకూరులో చంపేస్తే ఎవరు చంపారు? కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అన్న ఇరవై ఏడు కుర్ర ఇరవై ఏడు సంవత్సరాలు, అతని తండ్రి మాధవరావు, ఇద్దరు కలిపి కారుతో తొక్కించి చంపేశారు తిరుమలశెట్టి లక్ష్మీనారాయణ. దానికి హోమ్ మినిస్టర్ వెళ్ళిపోయారు, మినిస్టర్లు వెళ్ళిపోయారు, కాపు సమాజం పార్టీలకు అతీతంగా అక్కడికి వెళ్ళి వెళ్ళి వాళ్ళని పరామర్శించి చేస్తే గవర్నమెంట్ షేక్ అయిపోయి ఆ లక్ష్మీనాయుడికి చనిపోయినందుకు భార్యకి ఐదు లక్షలు, కొడుకులు ఇద్దరికి ఇద్దరు పిల్లలుంటే రెండు రెండు లక్షలు, ఐదు లక్షలు ఐదు లక్షలు, మూడు ఐదు లక్షలు, ఆ కుటుంబానికి ఒక్కొక్కరికి రెండు ఎకరాలు భూమి చెప్పిన ఆరు ఎకరాలు భూమి. ఇది ఇవ్వడం కానీ, డబ్బులు ఇవ్వడం కానీ, కాంపన్సేషన్ ఇవ్వడం కానీ, లేకపోతే భూమి ఇవ్వడం కానీ తప్పని నేను అంటలేదు. బట్ ఇక్కడ ముద్దాయన అతను ఇక్కడ చనిపోతే ఇక్కడ తీరు ఎలా ఉంది, అక్కడ తీరు ఎలా ఉంది? ఈ ప్రశ్న దళిత సమాజం మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉందని చెప్పి చెప్తున్నారు నాయకులందరూ. అంటే ప్రభుత్వానికి మేము ఎలా కనపడుతున్నాం, దళిత జాతి ఎలా కనపడతా ఉంది? సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ డబల్ ఇంజన్ సర్కారు ఉందని చెప్తారు. ఈ డబల్ ఇంజన్ సర్కారులకి కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఎలా కనబడుతున్నామని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ పాములు శ్రీనుని కొట్టినోళ్ళని ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదంటే ఏం చేయాలి? మీకు శనివారం వరకు టైం ఇస్తున్నాం. ఈ శనివారం టైం ఇచ్చిన తర్వాత ఆదివారం కోరుకొండలోనే మేము సభ జరపబోతున్నాం, నిరసన సభ. గాడాల ఇన్ని సంఘటనకి నిరసనగా కోరుకొండలో సభ నిర్వహించబోతున్నాం. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం దేశం అంతా కూడా.
ఎస్సీల మీద ఉత్తరప్రదేశ్లో ఏ రకంగా దాడులు జరుగుతున్నాయి. అరే మద్రాసు తమిళనాడులో బుల్లెట్ వేసుకెళ్తే రెండు చేతులు నరికేశారు. ఉత్తరప్రదేశ్లో గుర్రం మీద వెళ్తే అతన్ని కింద పడేసి కొట్టారు. ఇలాంటి రకరకాల ఇన్సిడెంట్లు నేపథ్యంలో వీటిలన్నీ ముఖ్యంగా ఈ పాముల శ్రీను మీద జరిగిన దాడికి నిరసనగా చలో కోరుకొండ ఆదివారం బహిరంగ సభ కోరుకొండలో నిర్వహించబోతున్నాం. పోలీసులకు ఇన్ఫామ్ చేస్తూ ఉన్నాం, మీరు ఎటువంటి ఆటంకాలు పెట్టకండి, మేము సభ జరుపుకుని మిమ్మల్ని ప్రభుత్వాన్ని మేము క్వశ్చన్ చేయదలుచుకున్నాం. మీరు దానికి కూడా ఆటంకాలు కల్పించారంటే ఈ జాతి మీద మీకున్నటువంటి చూపు ఏ విధంగా ఉందన్నది సభ్య సమాజానికి తెలుస్తుంది. అనదర్ థింగ్, ఇంత కాంపన్సేషన్ ఏం చేశాడు కదా, తర్వాత ఈయనకి బాగా అలవాటు ముఖ్యమంత్రి గారికి, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కాంపన్సేషన్ గబగబా ఇచ్చి ఆ దాన్ని పెద్దదవ్వకుండా చెయ్యాలి. మంచిదే, పెద్దదవ్వకుండా చేయొచ్చు, కానీ న్యాయం చేయాలి కదా. న్యాయం చేయకుండా ఈ ఆఖరికి వచ్చేటానికి ముద్దాయిలుకి సరైన శిక్ష పడదు, బాధితులకి సరైన తీర్పు రాదు. చుండూరులో నరమేధం జరిగింది. ఎవడు చంపేశాడంటే ఏమో మనకి సవాలు కనబడుతున్నాయి చుండూరులో, కానీ ముద్దాయిలకి ఎవరికి కూడా శిక్ష పడలేదు. రేపొద్దున లక్ష్మీనాయుడు విషయంలో కూడా తండ్రి కొడుకులు చంపేశారు, కారుతో తొక్కించి మరీ చంపేశారు అన్నది అందరికీ తెలుసు. రేపొద్దున్న శిక్షలు పడతాయన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆ సమాజానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం. ఇది ఎందుకు మేము చెప్తున్నామంటే, ప్రవీణ్ పగడాల ఒక పాస్టర్ ఎత్తబోదినిది. మొన్న తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు చనిపోయినప్పుడు చంపేసినప్పుడు ఇది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కొంతమంది పాస్టర్ ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు మత విద్వేషాలు రే రేగొట్టాలని చూశారు, మేము సమర్థవంతంగా ఎదుర్కొన్నాం.
ఏం చేశాడంటే ఆయన ప్రవీణ్ పగడాల చనిపోయిన వెంటనే ఏడు నెలలు పాస్టర్లకి స్టైఫండ్ ఇచ్చేసాడు. ఒకవేళ ప్రవీణ్ పగడాలని ప్రభుత్వమే చంపలేకపోతే పాస్టర్లకి అంత గమ్మున ఏడు నెలలు స్టైఫండ్ ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు దాకా ముస్లింల మౌజాన్లకి శాలరీ ఇవ్వలేదు, పురోహితులకి శాలరీ గౌరవ వేతనం ఇవ్వలేదు. పాస్టర్లకి ఎందుకు ఇచ్చాడు ప్రవీణ్ పగడాల చనిపోయిన వెంటనే ఏడు నెలలు? ఒక్కసారి ఆలోచించాలి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రవీణ్ పగడాలని ప్రభుత్వం చంపేసింది. ఒకవేళ ప్రభుత్వం చంపలేదు, రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. రోడ్ యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళ ఇంట్లో ల్యాప్టాప్ ఎందుకు పట్టుకెళ్లారు, ఐప్యాడ్ ఎందుకు పట్టుకెళ్లారు, ఆ అకౌంట్స్ ఎందుకు సీజ్ చేశారు? దీనికి సమాధానం మట్టుకు ప్రభు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ రాదు. కానీ చంద్రబాబు నాయుడు మట్టుకు ఇది యాక్సిడెంట్ అని చెప్పేస్తాడు. ఇక్కడేమో ఎస్పీ ఏమో కేసు ఇంకా క్లోజ్ అవ్వలేదు అంటాడు. మేము కోర్టులోనేమో కోర్టులు ఇప్పుడు దాకా పోస్ట్ మార్టం రిపోర్టులు కూడా రిలీజ్ చేయలేదు ప్రవీణ్ పగడాల ఈ గవర్నమెంట్. కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందా అని చూసుకుంటే చాలా దారుణమైన పద్ధతిలో నడుస్తుంది. ఎంత చెత్త పరిపాలన చూస్తున్నామంటే ఈ రోజున పదమూడు రోజుల నుంచి ఆరోగ్యశ్రీ లేదు. పదమూడు రోజుల నుంచి ఆరోగ్యశ్రీ లేదు. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునే పరిస్థితి రోగులకు లేదు. గుండెపోటు వస్తే చచ్చిపోవడమే. ఎమర్జెన్సీ కేసులు కూడా తీసుకోవట్లేదు. స్కాలర్షిప్లకి నాలుగు వందలు వేసానన్నాడు, ఇప్పుడు దాకా ఒక రూపాయి స్కాలర్షిప్లు నాలుగు వందల కోట్లు వేసానన్నాడు మొన్న. దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, నువ్వు ఎక్కి పదహారు పద్దెనిమిది నెలలు పదహారు నెలలు అవుతుంది. ఈ రోజు వరకు ఒక్క విడత కూడా స్కాలర్షిప్స్ రిలీజ్ చేయలేదు. ఆరు వేల కోట్ల బాకీ. అలాగే మెడికల్ కాలేజీలు, ప్రభుత్వంలో ఉన్న మెడికల్ కాలేజీల్ని నువ్వు ప్రైవేట్లోకి పీపీపీలోకి తీసుకెళ్ళడానికి నీకు హక్కే ఉంది? ప్రభుత్వంలో పెట్టిన మెడికల్ కాలేజీల్ని నువ్వు తిరిగి ప్రైవేట్కి ఇవ్వడానికి నీకు హక్కే ఉంది? పీపీపీ పద్ధతి ఇవ్వడానికి హక్కే ఉంది? ఇప్పుడు లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసావు. లక్ష రూ కోట్ల రూపాయలు అప్పు చేసినప్పుడు నీకు ఆరు వేల కోట్లు మెడికల్ కాలేజీ కట్టడానికి అయినప్పుడు ఆరు కోట్లు దాంట్లోంచి ఖర్చు పెట్టలేవా? అంటే తన యొక్క తాబేదారులకి మెడికల్ కాలేజీలు కట్టపెట్టడానికి వేసిన ఎత్తిది క్లియర్గా మనకు అర్థమవుతా ఉంది.
ఇలాగా చాలా చాలా చెత్త పరిపాలన అన్నది మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఎన్నికల హామీలు నెరవేర్చుకోలేదు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపు, నిరుద్యోగ భృతి లేదు. పంతొమ్మిది సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి నెలకు పదిహేను వందలు ఆర్థిక సాయం అన్నారు, అది లేదు. రైతు భరోసా లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు. తల్లికి వందనం లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఇచ్చారు. బస్సుల్లో ఎంత దారుణం జరుగుతుందంటే, ఇంతకుముందు నేను అడిగాను, బస్సులు ఫ్రీగా పెట్టిన తర్వాత ఎలా జరుగుతుంది ఏంటంటే, అయ్యి బాబాయ్ బస్సులు ఎక్కలేకపోతున్నామండి అని చెప్పి స్టూడెంట్స్ చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఒక రూట్కి ఆ టైంకి వచ్చేటప్పటికి ఒక గంటగా రెండు గంటల టైంకి ఇరవై ట్రిప్పులు ఉండేదంట బస్సు. అంటే ఇరవై బస్సులు వచ్చి ఇరవై బస్సులు వెళ్ళి, ఇప్పుడు ఐదు బస్సులేనంట. అంటే ప్రజల్ని బాధపెట్టి ఫ్రీగా ఎక్కేస్తున్నారని చెప్పి బస్సుల్ని రష్ చేసేసి ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తగునా? గ్యాస్ సిలిండర్లు ఇప్పటికి అన్నీ ఇవ్వాలంటే ఐదు ఆరు సిలిండర్లు ఇవ్వాలి, ఒక్క సిలిండర్ ఇచ్చారు. ఇంత అస్తవ్యస్త పరిపాలన జరుగుతుంది. ఓ పక్క నుంచి దాడులు.